వర్ధిల్లాలి సిరిసిల్ల జిల్లా అఖిలపక్ష ఐక్యత. వర్ధిల్లాలి సిరిసిల్ల జిల్లా అఖిలపక్ష ఐక్యత.
జై సిరిసిల్ల, జై సిరిసిల్ల.
జై జై సిరిసిల్ల, జై జై సిరిసిల్ల, జై సిరిసిల్ల.
వర్ధిల్లాలి రాజన్న సిరిసిల్ల ఉద్యమ.
సిరిసిల్ల ప్రజల పోరాటానికి తలొగ్గి ఆనాటి ప్రభుత్వం జిల్లా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాల ఏర్పాటులో ఇష్టం ఉన్నా లేకున్నా ఈ జిల్లా ఏర్పాటుకు ఆనాడు ఈ సిరిసిల్ల ప్రజలు పద్నాలుగు నెలలు కష్ట పోరాటం చేస్తే ఈ జిల్లా ఏర్పాటు చేయడం జరిగింది, అభివృద్ధి చేయడం జరిగింది. కానీ ఈనాడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం జిల్లాల పునర్వ్యవస్థీకరణ అనే పేరుతో తీసేస్తాము అనే ఊహాగానాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. లీకేజీలు ఇస్తున్నారు. మరి ప్రభుత్వం ఇస్తుందా, యూట్యూబ్లో లేకుంటే ఇతరత్రులు చెప్తున్నారో తెలియదు. కానీ ఒకవేళ జిల్లాల మార్పు మీరు ఏ జిల్లాను తీసేసినా ఉంచుకున్నా మా సిరిసిల్లకు సంబంధం లేదు. కానీ రాజన్న సిరిసిల్ల జిల్లాను మాత్రం తీసేస్తే మళ్ళీ మరో ఉద్యమానికి నాంది పలుకుతాం.
కార్ల పరంగా ఈ పాత్రికేయ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మొదటి నుండి ఉద్యమాల కిల్లా అయినటువంటి ఈ సిరిసిల్ల ప్రాంతం నుండి జిల్లాల పునర్విభజన కార్యక్రమం గత ప్రభుత్వం చేపట్టినప్పుడు సిరిసిల్లాను జిల్లా చేయాలని ప్రజలందరి ప్రత్యక్ష పోరాటానికి అన్ని రాజకీయ పార్టీల అఖిలపక్ష పోరాటంతో, అన్ని కుల సంఘాల కఠోర శ్రమతో, న్యాయవాదుల నిరంతర పోరాటంతో అప్పటి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షను గౌరవిస్తూ జిల్లాను ఏర్పాటు చేయడం జరిగింది. రాజన్న సిరిసిల్ల జిల్లాతో పాటు ఎన్నో జిల్లాలు గత ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రజల సౌకర్యార్థం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేయడం జరిగింది. సో దాని తదనంతరం ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం జిల్లాలను తగ్గించే ప్రయత్నం చేస్తుందని ఒక ఊహాగానాలు బయటకు రావడం, లీకుల పేరు మీద యూట్యూబ్లలో కావచ్చు, పేపర్లలో కావచ్చు జిల్లాలను తగ్గిస్తారనే ఒక వార్త బయటకు వచ్చింది. కాబట్టి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల పరంగా ఈ పాత్రికేయ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజల పరంగా ఒక జ్ఞాపకం చేద్దామనే ఉద్దేశంతో ఈ మాట చెప్పడం జరుగుతుంది. అన్నా, ఆ రోజు చేసినటువంటి పోరాటంలో ప్రజలు చేస్తున్నటువంటి ప్రత్యక్ష పోరాటానికి, అప్పటి ప్రభుత్వాన్ని విన్నవించుకునే కార్యక్రమంలో జరుగుతున్నటువంటి ఎన్నో పోరాటాలకు ప్రజలను గౌరవిస్తూ ఆ రోజు సిరిసిల్లకు నువ్వు కూడా వచ్చి సంఘీభావం ప్రకటించిన విషయాన్ని నీకు గుర్తు చేస్తున్నా. ఇదే అంబేద్కర్ సాక్షిగా సిరిసిల్ల నడిబొడ్డును ప్రజలను ఉద్దేశించి ఇక్కడి ప్రజల ఆకాంక్షను గౌరవించాలని జిల్లా ఉద్యమకారులకు సంఘీభావం ప్రకటిస్తూ ఆ రోజు నీ జిల్లా రావడంలో నీ శ్రమ కూడా ఉందని చెప్పి మేము మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే చిన్న జిల్లాలు ఏర్పడిన తర్వాత ప్రజలకు పరిపాలనా సౌలభ్యం కలిగింది. అది ప్రత్యక్షంగా అనుభవిస్తున్న మేము ఆ సంతోషకరమైన వార్తను ఈ సందర్భంగా పంచుకోవడం జరుగుతుంది. అధికారి అయినటువంటి ఎస్పీ గారిని కలవాలంటే ఒక రెండు రోజుల సమయం కేటాయించుకొని పోవాల్సినటువంటి పరిస్థితులు ఇంతకుముందు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి
కూడా నమస్కారాలు. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక వన్ మంత్ కింద ఒక ప్రముఖ ఛానల్ ఏవిఎన్ ఛానల్లో ఇంటర్వ్యూలు ఇస్తూ జిల్లాలను పునర్పరిశీలిస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. సరే, కాకతీయంగా మాట్లాడిండ్రా మరి ఎట్లా మాట్లాడిరో తెలియదని చెప్పి అప్పుడు మేమందరం కూడా ఎవరం కూడా రెస్పాండ్ కాలే. దానికి అనుగుణంగా ఇప్పుడు జిల్లాలను పునర్పరిశీలిస్త పరిశీలించడం కోసం జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము చెప్పేది ఒకటే, గత ప్రభుత్వం పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాలను జిల్లాలను పెంచడం జరిగింది. పది ఉన్న జిల్లాలను ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై మూడు జిల్లాలు ఏర్పాటు చేయడం వల్ల ప్రజలందరికీ కూడా ఓ కలెక్టరేటు, ఒక డిపిఓ, జిల్లా స్థాయి మొత్తం ఆఫీసులన్నీ ఆ జిల్లా హెడ్ క్వార్టర్కు రావడం జరిగింది. సామాన్య కా సామాన్య ప్రజలందరూ కూడా ఒక కలెక్టర్ గారిని కలవాలన్నా, ఒక ఎస్పీ గారిని కలవాలన్నా, ఒక జిల్లా స్థాయి అధికారి కావాలన్నా సిరిసిల్ల పట్టణం నుంచి వెళ్ళి పది నిమిషాల్లో పోయి వారిని కలిసి వారి సమస్యలు విన్నవించుకొని వారి సమస్యలను సాల్వ్ చేసుకోగలుగుతున్నారు. జిల్లా కావడం వల్లనే ఒక మెడికల్ కాలేజ్ కానీ, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఇతర డెవలప్మెంట్స్ కానీ, ఇతర ఫండ్స్ కానీ, నవోదయ స్కూల్స్ కానీ కేటాయించే కేటాయించడం జరిగింది. అసలు మీకు ఎందుకు ఈ దుర్బుద్ధి కలిగిందో, మీకు ఎందుకు ఈ ఆలోచన కలిగిందో రాష్ట్ర ప్రభుత్వానికి మాకు తెలియదు. కానీ మీరు జిల్లాలను తొలగిస్తా అన్న పదం, అందులోనూ ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాను తొలగిస్తామన్న పదం మేము ఎవ్వరం కూడా సిరిసిల్ల ప్రజలు ఎవ్వరం కూడా జీర్ణించుకోవటం లేదు. రాజన్న సిరిసిల్ల జిల్లా పుణ్యానికి రాలేదు. ఇక్కడి రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజల ఉద్యమ ఫలితమే అది. అప్పటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తీసుకున్నాం మేము. రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పడడానికి అన్ని అవకాశాలు ఉన్నాయని చెప్పి మెప్పించి తీసుకున్నాం మేము. నేను దయచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు నేను ఒక విన్నపం చేస్తా ఉన్నా. మీరు జిల్లాల తొలగింపు, జిల్లాలను పునర్పరిశీలిస్తామన్న విషయాన్ని మీరు ఖచ్చితంగా మానుకోవాలి. జిల్లాలు ఏర్పాటు చేయడం ఈజీ, కానీ తొలగిస్తే ఇప్పుడు ఏ ప్రజలు ఊరుకోరు. తెలంగాణ రాష్ట్రం మొత్తం రావణ కాష్టం అవుతుంది. అందులోనూ ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు పోరాటాలకు మరో పేరు, పోరాటాల గడ్డ, విప్లవాలకు చైతన్యానికి మరో గడ్డ ఇది. మీరు రాజన్న సిరిసిల్ల జిల్లాను తొలగించినట్టయితే, ఆ ఆలోచన మీరు మానుకోకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఎవరిని కూడా ఇక్కడ తిరగనీయం, ఎవరిని కూడా చూస్తూ ఊరుకోం. కాంగ్రెస్ నాయకులు సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో కాలు పెట్టకుండా చేస్తాం. దయచేసి నేను మరొక్కసారి రిక్వెస్ట్, నేను మరీ రిక్వెస్ట్కంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఈ జిల్లాను ఎత్తివేస్తాము, పునర్పరిశీలిస్తామన్న ఆలోచనని మీరు మానుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.